మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, దేవుని యొక్క మహాకృపను బట్టి అనుదినం మీ ముందుకు రావడానికి ప్రభు చూపిస్తున్న కృపను బట్టి ప్రభుని స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాము. అత్యంత ముఖ్యముగా మరి ఈ దినాన ప్రభు యొక్క ప్రేరణ బట్టి మరి భయంకరమైనటువంటి అంత్యకాలంలో, అపాయ కాలంలో, ఏ క్షణము ఏమి జరుగునో తెలియని పరిస్థితుల్లో హఠాత్తు మరణాలు, భయంకరమైనటువంటి యాక్సిడెంట్స్, ఆయా రకాలైనటువంటి ప్రమాదాలు, అత్యంత ముఖ్యంగా ఈ అంత్య దినాలలో మరి ఎంతైనా భయంకరమైన బీభత్సం జరిగిస్తున్నటువంటి యుద్ధ వాతావరణం. మొన్నటి వరకు పాలస్తీనా ఇజ్రాయెల్ మధ్య యుద్ధ యుద్ధ వాతావరణం, ఉక్రెయిన్ రష్యా, ఈ ఈ మళ్ళీ లాస్ ఏంజల్స్ భయంకరంగా అగ్ని ప్రమాదానికి గురి అయింది. ఇలా ఎంతో యుద్ధ వాతావరణంతో ప్రపంచమంతా కూడా అల్లకల్లోలమవుతుంది. దీనికి అంత్యకాలము, అపాయకాలముగా సూచన కనబడుతుంది. అత్యంత ముఖ్యంగా మరి మరి భారత్ పాక్ మధ్య భయంకరమైనటువంటి యుద్ధ వాతావరణం, భారత్ సరిహద్దుల్లో మరి అంతర్జాతీయ సరిహద్దు ఎల్ఓసి దగ్గర భయంకరమైన యుద్ధ వాతావరణం, కాశ్మీర్లో మరి ఉగ్రవాద టెర్రరిస్టులు అన్యాయంగా మరి సామాన్య ప్రజల్ని బలికొన్నటువంటి పరిస్థితి, అంత భయంకరమైనటువంటి పరిస్థితి నుంచి ఇంకా కోలుకోక ముందే మరి పాక్ భారత్ మీద అటాక్ చేసింది. మరి దేవుని యొక్క మహాకృపను బట్టి నేనైతే ఇది దేవుని యొక్క మహాకృప అని నేను నమ్ముతానండి. ఎందుకంటే వాగ్ వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. ప్రతిదినము మనం ఎంతగానో మరి భారతదేశం కోసం ప్రార్థన చేస్తున్నాం. మరి కీర్తనల గ్రంథం నూట నలభై ఏడో అధ్యాయము మరి పద్నాలుగు వచనంలో చూసినట్లయితే, నీ సరిహద్దుల్లో సమాధానము కలుగు చేయవాడు ఆయనే. మనము ప్రతిరోజు మరి భారతదేశం కోసం ప్రార్థన చేస్తున్నాం. మరి యాభై మరి ఆ విజిల్స్, ఆ రాకెట్స్ మన మీదకి వస్తున్నప్పుడు అవి తిప్పి కొట్టడానికి దేవుడు కృప చూపించాడండి. ఎంతో భయంకరమైనటువంటి ప్రమాదం నుంచి మరి తప్పించడానికి సైనికులకు తెలివి, జ్ఞానము, ఆ యొక్క నైపుణ్యాన్ని, ఆ స్కిల్ని దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఎందుకంటే శత్రువు దాడి అనేది అది భయంకరమైనది. ఆ దాడిని మరి తిప్పికొట్టాలంటే ఆ జ్ఞానము, ఆ వివేచన దేవుని యొద్ద నుండే రావాలి. నావిక నావికా దళం కూడా మరి ఎంతగానో ప్రయాసపడుతూ ఉన్నారు. యుద్ధ వాతావరణం భయంకరమైన బీభత్సంగా ఉన్నది. మరి గుజరాత్, మరి పంజాబ్ ఆయా ప్రాంతాలలో మరి ప్రజలందరికీ కూడా ఎంతో అలర్ట్ చేస్తున్నారు. మరి విద్యా సంస్థలకు కూడా మరి సెలవు ప్రకటించారు. ఈ యొక్క పరిస్థితుల నుంచి మనం నెమ్మది నెమ్మది ఇచ్చేది దేవుడేనండి. నీ సరిహద్దుల్లో నెమ్మ సమాధానము కలుగ చేయవాడు ఆయనే. మనం ప్రార్థన మీదే ఆధారపడ్డాం. ప్రేయర్ అనేది మన ఇండియా కావచ్చు, మన గ్రామాలకు కావచ్చు, మన పట్టణాలకు కావచ్చు, ఆయా ప్రాంతాలలో దాగి ఉన్నటువంటి మరి ఎవరైతే శత్రువు భారతదేశంలో వారి స్థానాన్ని, వారి స్థావరాన్ని ఏర్పాటు చేసుకొని మనకి నష్టం చేయాలని పొంచి ఉన్నారో వారి నుంచి కూడా మనకు విడుదల కావాలని ప్రార్థన చేయండి. ఈ యుద్ధ వాతావరణం నుంచి మనకు నెమ్మది కలగాలని ప్రార్థన చేయాలని ఇందుకు సంబంధించినటువంటి అప్డేట్స్ మరి దేవుని మహాకృపను బట్టి మరి మన ముందుకి అన్ని విధాల న్యూస్ ఛానల్స్ ద్వారా వస్తున్నాయి. ప్రార్థన చేద్దాం, దేవుని యొక్క మహాకృపను పొందుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ నెక్స్ట్ మరి ఇంత బీభత్సం జరుగుతూ ఉండగా నెమ్మది కావాలని ప్రతి ఒక్కరం ప్రార్థనతో పాటు మనం ఆ యొక్క మరి విషయాలను కూడా తెలుసుకుంటూ మీ ముందుకు రావాలని మరి మేము ఈ యొక్క వీడియోని మీ ముందుకు తీసుకువస్తూ ఉండగా మీరందరూ కూడా ప్రార్థన చేయాలని ప్రభు నామములో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండును గాక. God bless you. Praise Lord.